Mana Telanganam ఛానల్తో గద్దరన్న సంస్మరణ సభలో మనం ఉన్నాం. ఇప్పుడు ఎన్నో ప్రజా పోరాటాల నుంచి అంటే బతుకే పాటగా వచ్చి, అంటే ఇప్పుడు కూడా ప్రస్తుత పరిస్థితుల్లో ఎంతో అత్యున్నత స్థాయిలో ఉన్నా కూడా ప్రజాపాటే నాకు ముఖ్యమంటూ ప్రజల్లోకి వెళ్తూ ప్రజల్లో మమేకమై ఇంకా పాటను ఎత్తుకున్న మన వేముల పుష్పక్క ఇక్కడికి వచ్చింది. ఆ అక్కతో కూడా రెండు నిమిషాలు ముచ్చటిద్దాం మన తెలంగాణతో. గద్దరన్న సంస్మరణ సభ ఒక రకంగా ఆశయ సభ ఇది. అక్క దండం, గద్దరన్న యాదిలో గద్దరన్నతో మీకు ఎన్నో ప్రజా పోరాటాల్లో కలిసి ఉంటారు. మీ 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 లైఫే పాటగా వచ్చారు కదా చిన్నప్పటి నుంచే. సో గద్దరన్నతో మీకున్న అనుబంధం, గద్దరన్న పాటల్లో మీకు నచ్చిన పాటలు ఓ రెండు నిమిషాలు మా తెలంగాణ కోసం.
గద్దరన్నతో పాటు కాదు, గద్దరన్న పాటతో పెరిగిన దాన్ని నేను. ఆయన పాట వింటూ పెరిగిన దాన్ని. నాలాగా లక్షల మంది ఉన్నారు. ప్రపంచానికే తెలుగు పాటని, విప్లవోద్యమ పాటల్ని, అమరుల త్యాగాలని, బూటపు ఎన్కౌంటర్లని, రాజ్యహింసని భాషారహిత రాష్ట్రాలకు, ప్రపంచ దేశాలకే తెలంగాణ రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రంలో, భారతదేశంలో ప్రజల మీద, అణగారిన వర్గాల మీద జరుగుతున్న హింసని ప్రపంచానికి ఎత్తి చూపిన మా కళా మా అందరి గాడ్ ఫాదర్, ఒక చెగువేరా, భారతదేశానికి మా కళాకారులకు ఒక చెగువేరా. అట్లాంటి ప్రజా ఉద్యమ గాయకుడు, గేయకుడు అన్న. తన నుంచి నేను చాలాసార్లు చెప్పిన గోషి గొంగడి దగ్గర నుంచి డప్పు పట్టుకునేదాకా, డిసిప్లిన్ దాకా, ఈ ఈ ఈ గొంగడు వేసుకునే దాకా మేము ఆయన చూసి నేర్చుకున్న వాళ్ళమే. ఆయన పాటతో పెరిగిన వాళ్ళం, పాట వింటూ పెరిగిన వాళ్ళం, నిర్బంధాన్ని జయించి పాట పాడాలని తనను చూచి నేర్చుకున్న వాళ్ళం. ఒక కళాకారుడు ప్రజా ఉద్యమాల్లో ఉండి లోపల వెళ్ళి ఎన్కౌంటర్ అయ్యే స్థాయికి ఎదిగిందంటే ఓన్లీ ఓన్లీ లీజర్ ఆఫ్ గద్దరన్న, గద్దరన్న స్ఫూర్తి మాత్రమే. ఈరోజు గద్దరన్న భౌతికంగా మన ముందు లేకపోవచ్చు, కానీ ఆయన ఆశయాలు, ఆయన ప్రజల కోసం పనిచేసింది, మనం స్వార్థ జీవితంలో మాలాంటి వాళ్ళు బతుకుతున్నప్పటికీ ఏదో ఒకరోజు పుష్ప నీ కోసం బతకకు, నువ్వు ప్రజల కోసం బతుకు, నీకు పాట పాడడం వచ్చింది, నీకు పాట పాడడం అనేది ఒక పెద్ద వరం, అది ప్రజల కోసం మాత్రమే వాడు, ప్రజల సమస్యల కోసమే పాడడం అనేది ఇలాంటి సంస్మరణ సభలు, ఇట్లాంటి వేదికలు మాలాంటి పడుకున్న వాళ్ళకు జ్ఞానోదయం కలిగించడానికని శరం తెచ్చుకొని మీటింగ్లకు వచ్చేటోళ్ళం మేము. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున సంస్మరణ సభ అన్న బిడ్డ అన్న చేతుల మీదుగా చాలామంది కళా కవులు, కళాకారులు. నేను ఒక వాట్సాప్లో ఒక ఏమంటారన్నా ఒక పోస్టర్ చూసిన, దాంట్లో ఎవరి పేరు ఉందో ఎవరెవరి పేర్లు పెట్టిరని చూస్తే ఎవ్వరు పేరు లేకుండా ప్రజా సంఘాలు, కళాకారులు, మేధావులను పెడితే హ్యాండ్సప్.
అక్క
దాంట్లో ఎవరి పేరు లేకుండా అందరి వాడు గద్దరన్న, ఒక్కరి వాడు కదా అందరి వాడు గద్దరన్న.
that is Gaddar,
నేను దానికి చాలా హ్యాపీ.
గ్రేట్ గ్రేట్ అక్క.
Super words. ఏంటంటే నిజంగా క్రమశిక్షణ మారుపేరు ఆయన. ఒక డిసిప్లిన్ కానీ ఒక పాట పాడటమే కాదు, చాలా విషయాల్లో ఆయన మనకు ప్రేరణగా ఉన్నారు.
అవును,
సో మీకు గద్దరన్న పాటలో బాగా నచ్చిన పాట, మీరు చిన్నప్పటి నుంచి పాటతో పాటే పెరిగారు కాబట్టి, ఆయన పాట వినుకుంటూ పెరిగారు కాబట్టి ముందు మిమ్మల్ని ఆకర్షించిన పాట, మీకు నచ్చిన పాట అన్న పాటలు?
నాకు వేల పాటలు, గద్దరన్న పాట ఇష్టం లేనిది ఏది లేదు, అన్ని పాటలు ఇష్టమే. నేను ఫస్ట్ విన్న పాట మాత్రం భారతదేశం భాగ్యసీమరా, సకల సంపదల కొదవలేదురా, బంగారు పంటల భూములున్నాయి, సావు ఎరగని జీవనదులురా,
సావు ఎరగని జీవనదులురా, సావు ఎరగని జీవనదులురా,
రా అంగట్లోన అన్ని ఉన్నాయి, అల్లుని నోట్లో శని ఉన్నట్లు,
అల్లుని నోట్లో శని ఉన్నట్టు, అల్లుని నోట్లో శని
ఏ సకల సంపదలు గల్ల దేశమున దరిద్రం ఎట్లుందో నాయనా,
దరిద్రం ఎట్లుందో నాయన, దరిద్రం ఎట్లుందో నాయన,
సకల సంపదలు గల్ల దేశమున దరిద్రం ఎట్లుందో నాయనా,
దరిద్రం ఎట్లుందో నాయన, దరిద్రం ఎట్లుందో నాయన.
నా నూటికి డెబ్బై పైగా జనులు భూమి నమ్ముకొని బతుకుతున్నారు, దున్నేవాడికి దుక్కి లేదురా, కూలి జనులకే మెతుకు లేదురా,
ఆ కూలి జనులకే మెతుకు లేదురా, కూలి జనులకే మెతుకు లేదురా,
లేదురా, రైతు దేశమున రైతు బిడ్డకే భూమి లేదు ఎట్లో నాయనా,
భూమి లేదు ఎట్లో నాయన, భూమి లేదు ఎట్లో నాయన.
దున్నేవాడికే భూమి కావాలని బలంగా స్లోగన్ జరుగుతున్న సందర్భంలో వచ్చిన పాట ఇది. నేను చిన్న పిల్లని అనుకుంటా, చిన్న క్యాసెట్ వేసుకొని విన్నా.
అదే అదే ఫైర్తో అట్లే పాడుతున్నారు అక్క నిజంగా. అంటే ఇప్పుడు వెళ్ళాలనిపిస్తుంది అలా మీదకి అట్లా. ఈ నిండు అమాస నాడు పాట నాకు గద్దరన్న పాటల్లో బాగా ఇష్టం. అది ఒకసారి మీ
నిండు అమాసనాడు పాట అమ్మ మీద రాసిన పాట. నిండు అమాసనాడ ఆ పాటకు ప్రతీక మా నల్లగొండ జిల్లా దేవరకొండ ప్రాంతం, మహబూబ్నగర్ ప్రాంతం. ఆడపిల్లల్ని అంగట్లో పెట్టి వంద రూపాయలు నూట యాభై రూపాయలు హాస్పిటల్ నుంచి ఛార్జీకి ఇస్తే చాలు నా బిడ్డనిచ్చిపోతాన దుస్థితి నుంచి వచ్చిన పాట అది నిండు అమాసనాడు. నిండు అమాసనాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టెనాని ఓ లచ్చ గుమ్మడి,
నిండు అమాస నాడు ఓ లచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాని ఓ లచ్చ గుమ్మడి.
గుమ్మడి అత్త తొంగి చూడలేదు ఓ లచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడరాలే ఓ లచ్చ గుమ్మడి,
అత్త తొంగి చూడలేదు ఓ లచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడారాలే ఓ లచ్చ గుమ్మడి.
ఆరే బట్టలల్ల జుట్టుకొని ఓ లచ్చ గుమ్మడి, బాయిలో పడయ్యబోతే ఓ లచ్చ గుమ్మడి,
బట్టలల్లా చుట్టుకొని ఓ లచ్చ గుమ్మడి, బావిలో వాడయ్యబోతే ఓ లచ్చ గుమ్మడి.
గుమ్మడి కుక్క పిల్ల అడ్డమొచ్చి ఓ లచ్చ గుమ్మడి, అక్క అట్ల చెయ్యకంది ఓ లచ్చ గుమ్మడి,
కుక్క పిల్ల అడ్డమొచ్చి ఓ లచ్చ గుమ్మడి, అక్క అట్ల చెయ్యకందో ఓ లచ్చ గుమ్మడి.
గుమ్మడి పున్నమి దినమోలే ఓ లచ్చ గుమ్మడి, పుట్టకాడ వండ పెడితే ఓ లచ్చ గుమ్మడి,
పున్నమి దినము గోలే ఓ లచ్చ గుమ్మడి, పుట్టకాడ బండ పెడితే ఓ లచ్చ గుమ్మడి.
ఈ పాటతో పాటు నాకు ఎమ్మెల్యే వేముల వీరేశం గారికి చాలా ఇష్టమైన పాట, నా చిన్న వయసులో నేను చూడకుండా బయాడు చేసిన పాట, మా అమ్మని వేల మంది అమ్మల్ని ఈ రోజు వరకు కూడా నేను సారథి ఎంప్లాయ్ అయినా కూడా కన్నీళ్ళు పెట్టించే పాట. ఎన్ని జన్మలకైనా ఏ జన్మకైనా కన తల్లి చనుబాల రుణమెట్ల తీరు, కనిపెంచిన తల్లి భ్రమలెట్ల తీరు, వాళ్ళ రుణమెట్ల తీరు, కనిపెంచిన తల్లి భ్రమలెట్లది.
తీర్చు తల్లి నా తల్లి రుణమెట్ల తీర్చు,
రారాజులకైనా రాక్షసులకైనా విషపు నాగులకైనా విష్ణువుకైనా, విషపు నాగులకైనా విష్ణువుకైనా విషపు నాగులకైనా నా తల్లి మురికిల పూసే మల్లె మొగ్గాలే, తల్లి లేని జన్మ ఏ జీవికుంది
ఒకైనా విష్ణువుకైనా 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 తల్లి లేని జన్మ ఏ జీవికుంది, తల్లి లేని జన్మ ఏ జీవికుంది.
కుంది. అంగిలాగు దడిగి చెంగున ఎగిరేసి నింగిలో బిడ్డను ముద్దాడుతావు,
నింగిలో బిడ్డను ముద్దాడుతావు, నింగిలో బిడ్డను ముద్దాడుతావు.
పసిగుడ్డు జ్వరమొచ్చి పాలు వద్దంటే రంపంతో నీ గుండె కోసేసినట్లు
రంపంతో నీ గుండె కోసేసినట్టు, రంపంతో నీ గుండె కోసేసినట్టు.
తినట్లు లోకాన్ని శోకంతో ముంచెత్తుతావు, దేవుణ్ణి రప్పించి మందులిప్పిస్తావు.
దేవుణ్ణి రప్పించి మందులిప్పిస్తావు, దేవుణ్ణి రప్పించి మందులిప్పిస్తావు.
అమ్మ ప్రేమని, అమ్మ ఆరాటాన్ని అదంతా కలగలిపి ఒక కనుసనే సైగల్లోనే జుట్టు నుంచి మొదలుకుంటే కాళ్ళ వరకు ప్రతి ఒక్కటి నాట్యం నేర్పించింది. ప్రజల కోసమే బతికిన శరీరం అది. శరీరం ఈరోజు మన ముందు లేకపోవచ్చు, కానీ ఆయన తీసుకున్న డిసిషన్స్ కానీ అన్న నడిచిన దారి కానీ మన కళాకారులందరికీ మార్గదర్శకంగా ఉండాలని, అట్లా నడవాలని నేను కోరుకుంటున్నాను.
Hats off, hats off అక్క.
Thank you అన్న.
That is గద్దరన్న. చివరికి ఒక్క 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 మాట అడిగేది, ఎందుకు అంటే ఇప్పుడు ఆల్రెడీ రెండోసారి వేముల వీరేశం అన్న ఎమ్మెల్యేగా కూడా ఉన్నారు. మీరు ఇంకా పాటనే అంటే ఖాళీగా ఉండవచ్చు, మీ మీరు కావాల్సిన హోదాలో ఉండవచ్చు, ఖరీదైన కారులో తిరగవచ్చు, ఇంకా ఈ చిన్న ఉద్యోగం చేస్తూ పాటే వాడాలి, ఊర్లలో పోయి పాటలే వాడాలని ఎందుకు అనుకుంటారు అక్క?
ఖరీదైన కార్లు తిరిగితే నా దగ్గరికి ఎవ్వరు రారు, నేను పట్టుచీర కట్టుకొని తిరిగితే ఎవ్వరు రారు, వేముల వీరేశం భార్యగా తిరిగితే నాకు ఎవ్వరు రారు. నా జీవితం, నా క్యారెక్టరు, నేను పాట పాడి ప్రజల కోసం పనిచేయాలని నిర్ణయించుకున్నప్పుడు నేను చనిపోయినప్పుడు కూడా నాతో పాటు ఈ కళాకారులందరూ మీరందరూ రావాలి, వీళ్ళందరూ వచ్చి నాకు పాట పాడాలంటే ఎమ్మెల్యే పిల్లంగా వచ్చి ఓలు పడతా నేను చచ్చిపోతే, అదొకటే కోరిక. నాకు పాట పాడాలి, నేను పాడుతూనే చచ్చిపోవాలి. నేను చనిపోయినప్పుడు కళాకారులు నా కోసం రావాలి, నా తోటి కళాకారులకు నా వంతు ఏం చేయగలిగితే అది చేయాలి, నేను వాళ్ళతో పాటు బతకాలని కోరుకుంటాను.
ఇది మిత్రులారా,
ప్రజలు ఇచ్చిన భిక్ష ఇది జీవితము. ఈ ఎమ్మెల్యే పదవి కానీ, ఈ పాట కానీ, ఈ కెమెరాలు కానీ, ఈ స్థాయి కానీ ప్రజలు ఇచ్చింది. వాళ్ళని మర్చిపోతే నన్ను నేను చంపుకున్నట్టు.
ఎస్, అంటే ఆ పదవి కూడా ప్రజలే ఇచ్చిరాక, అందుకోసం మీరు వాళ్ళ కోసం ఇది ఇది నిజంగా తెలంగాణ నేల, ఇది నిజంగా నల్లగొండ నెత్తురు ఎట్లుంటుంది అంటే ఇగో ఇట్లా పోరాటం కోసం, ప్రజల కోసం, ఆకలి మీదనే పోరాటం ఉంటుంది తప్ప ఏదో అలసిపోయి సొలిసిపోయినట్టు ఉండదు.
Yes,
కాబట్టి కామ్రేడ్ అక్కకి నమస్తే తెలియజేస్తూ గద్దరన్న త్యాగాల యాదులు.
thank you, thank you, thank you.